అందరికీ నమస్కారం అండి. గోవాలోని అర్పోరా గ్రామంలోని ఒక నైట్ క్లబ్లోనైతే జరిగిన అగ్ని ప్రమాదం అందరికీ తెలిసిన విషయమే. అందులో దాదాపుగా 25 మంది చనిపోయారు. ఆరుగురికైతే తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయం మనకు తెలిసిందే. దీని గురించే లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది మనకి, ఇప్పుడే వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ కూడా చాలా జెన్యూన్ అండి. నేను ఏదన్నా సరే ఇన్ఫర్మేషన్ చెప్పానంటే అన్ని చూసి అది జెన్యూన్ అయితేనే చెప్తాను. మీరు అది ముందు కొంచెం గుర్తు పెట్టుకుంటే అది బాగుంటుంది. అయితే ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల నాకు బూస్టింగ్ అనేది లభిస్తుంది. అయితే ఇప్పుడు మనకు వచ్చిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే, గోవా నైట్ క్లబ్లోని సిలిండర్ పేలడం వల్ల ఒక ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగింది. అయితే వాళ్ళు ఆ ఎంజాయ్మెంట్లో ఉండడం వల్ల తాగి కొంచెం తూలుతూ, అంటే క్లబ్ అంటేనే కొంచెం అలా ఉంటా ఉంటారు పబ్లోని. అలాంటి సమయంలోని వాళ్ళు కొంచెం స్పృహలో లేని టైంలోని, అంటే స్పృహలో ఉండుంటే కనుక ఇలా జరుగుతుంది, గ్యాస్ రిలీజ్ అవుతుంది, మనకు వాసన వస్తుంది అనేది తెలుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ఏం తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. అలాంటి టైంలోని గ్యాస్ పేలి ఇలాంటి ఒక ప్రమాదం అయితే జరిగింది. అందులో దాదాపుగా 25 మంది చనిపోయారు. ఆరుగురికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. అందులో 16 మంది సిబ్బందే ఉన్నారు. అయితే వీళ్ళందరినీ పక్కన పెడితే ఇప్పుడు మనకు ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఏంటి అంటే, ఆ గోవా నైట్ క్లబ్ లో పనిచేస్తున్న చీఫ్ జనరల్ మేనేజర్ ఆయన ఒకరిని, అలాగే అతను కాకుండా ఇంకో ముగ్గురిని, మొత్తం వీళ్ళందరినీ కూడాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ ప్రమాదానికి ముఖ్య కారకులు వీరుగానే పోలీసులు భావిస్తున్నారు. ఆ పోలీసులు వారి నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టడం కోసం ఒక దర్యాప్తు సంస్థనైతే ప్రారంభించినట్లు కూడా తెలుస్తుంది మనకి. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలని చెప్పి సీఎం సావంత్ గారు అయితే, అంటే గోవా సీఎం గారు అయినా ఆయన వాళ్ళకి అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. మరి ఈ రోజు రేపు ఈ 2 రోజుల్లో అయితే అసలు ఎలా జరిగింది ఈ ప్రమాదం, దీనికి కారకులు ఎవరు అన్న పూర్తి వివరాలు అయితే బయటపడతాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.